జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది శ్లోకాల భావం తెలుసుకుందాము. పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానా తథాయినః తస్మానర్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ సబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః శ్యామ మాధవ. దీని భావము, ఇట్టి దుర్మార్గులను చంపినచో మాకు పాపమే సక్ర సంక్రమించును. అందుచే ధృతరాష్ట్రుని పుత్రులను మామిత్రులను సంహరించుట మాకు ఉచితం కాదు. లక్ష్మీపతివైన ఓ శ్రీకృష్ణ, స్వజనమును చంపుట వలన మాకు కలుగు లాభమేమి? ఆ కార్యంచే మేమెట్లు సుఖమును పొందగలము అని భావము. ముప్పై ఏడు ముప్పై ఎనిమిదవ శ్లోకము. యద్యప్యేతే నపశం నపశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహేష పాతకం కథనైజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భి జనార్దన. ఓ జనార్దన, లోభముచే ఆవరింపబడిన హృదయములు గల వీరందరును కుల సంహారమునందుగాని బంధువులతో కలహమునందుగాని దోషమును గాంచకున్నను వంశనాశనమునందు దోషమును గాంచగలిగిన మేమెందులకు ఇట్టి పాపకార్యమునందు నియుక్తులము కావలను అని భావము. మిగతా శ్లోకంలో రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ అండి.